అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు అయితే హ్యాండ్ డిజైన్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము హ్యాండ్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చేసి హ్యాండ్ మనం హ్యాండ్ కన్నా ఒక 2 ఇంచులు ఎగస్ట్రా అనేది ఇంకా లెంత్ లూజ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటామో అదే విధంగా మనము అయితే స్టిచ్ చేసుకోవాలి. అంటే తిరగదిప్పుతున్నానండి ఇక్కడ. ఇక్కడ చూడండి, నేను ఎగస్ట్ తీసుకున్న క్లాత్ అయితే మీకు చూపిస్తున్నా. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడికి ఏమైనా హ్యాండ్ లూజ్ అనేది ఎగస్ట్ అయితే తీసుకున్నానండి నేను. ఎగస్ట్ తీసుకొని ఇంకా మనము హ్యాండ్ ఎలా అయితే తిరగదిప్పుతామో మెయిన్ క్లాత్ మీద రైట్ సైడ్ లైనింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు కానీ 1 ఇంచు కానీ ఖర్చుతో స్టిచ్ చేసిన తర్వాత తిరగదిప్పి పైకుట్టు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇలా పైకుట్టు అయితే లైనింగ్ పైన అయితే వేస్తున్నానండి. ఈ విధంగా లైనింగ్ పైన కుట్టు అయితే రావాలి చూడండి. ఇలా వేసుకోవడం వలన మనకు లైనింగ్ అనేది అణుగుతుంది, అలాగే కొంచెం స్టిప్గా ఉంటుందండి, కొంచెం మందంగా వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఖర్చు అనేది లైనింగ్ వైపు తిప్పి లైనింగ్ పైన కుట్టు అయితే వేయాలన్నమాట. లోపల మనకు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు లైనింగ్ వైపు తిప్పి ఇలా లైనింగ్ పైన కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ లైనింగ్ ఫోల్డింగ్ చేసేసి పై కుట్టు అయితే వేయండి. ఈ విధంగా వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ తర్వాత చుట్టూ లైనింగ్ అయితే జాయిన్ చేసేయాలండి. మీకు కటింగ్ ఎలా చేయాలనో కావాలనుకుంటే కామెంట్ చేయండి, కటింగ్ని నేను చూపిస్తాను, ఓకేనా. ఈ హ్యాండ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చుట్టూ లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇలా నీట్గా కటింగ్ చేసేయాలండి ఈ విధంగా. ఇలా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి చూడండి, నేను ఎగస్ట్రా తీసుకున్న క్లాత్ ఇక్కడికి ఖర్చులు అయితే వేసుకున్నా చూడండి, మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఎగస్ట్రా తీసుకున్న క్లాత్ దగ్గర ఇలా మార్కింగ్ అయితే వేస్తున్నా చూడండి. ఇలా అటు సైడ్ ఇటు సైడ్ స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసాను కదా, రైట్ సైడ్ కూడా ఇలానే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా సమానంగా పట్టుకొని రైట్ సైడ్ మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎంతవరకు ఖర్చు ఉందో అంతవరకు.
ఇలా రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ పై వైపున మనకు ఎంత క్లాత్ అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా సమానంగా చూసుకొని ఇక్కడ మధ్యలో ఒక మార్కింగు, ఇంకా మనం ఎగస్ట్రా మార్కింగ్ వేసి తీసుకున్నాం కదా అక్కడ ఇదిగోండి ఇలా ఇక్కడ ఇక్కడ ఇలా వేసుకొని ఇంకా మనం స్టిచ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ మూడు మార్కింగ్ వేసాం కదా, సెంటర్లో ఒకటి, అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. సెంటర్ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి సెంటర్ మార్కింగ్కు ఇలా ఫోల్డింగ్ చేసేయాలి. ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ స్టిచ్ చేసేయండి. ఆ తర్వాత ఇటు సైడ్ మార్కింగ్ దగ్గర నుంచి సెంటర్ మార్కింగ్కు కలిపేయాలి. అంటే ఇక్కడ మనకు బాక్స్ మాదిరి కుచ్చు అనేది వస్తుంది. చూసారు కదా, అటు సైడ్ నుంచి ఇటు సైడ్కు ఫోల్డింగ్, మళ్ళీ ఇటు సైడ్ నుంచి సెంటర్లోకి ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టు అయితే వేసేయాలి. ఆ తర్వాత ఇలా రెండు సమానంగా పట్టుకొని ఇలా ఒక 2 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ చూసుకొని ఇక్కడ రెండు సమానంగా పెట్టుకొని ఇక్కడ కుట్టు వేసేయాలి. ఎందుకంటే మనకు అక్కడ ఓపెన్ కాకోకుండా ఉండడం కోసం ఇలా ఈ విధంగా రఫ్ ఇచ్చేయండి. ఇంకా పక్కకు తీసేయాలి. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇటు సైడు ఇటు సైడు ఫోల్డింగ్ చేసేయాలండి నీట్గా. ఇలా పై వైపున వస్తుంది మనకు, షోల్డర్ పైన అయితే వస్తుందండి. ఇలా కుట్టు వేసేయాలి చూడండి ఈ విధంగా ఇలా అన్నమాట. ఈ విధంగా చూసారు కదా ఎంత నీట్గా మనకు వచ్చేసిందో, చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ మనము షో బటన్స్ పెట్టుకున్నామంటే ఇంకా లుక్ అనేది సూపర్గా ఉంటుందండి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ సెంటర్లో ఖర్చు అనేది వేసుకోవాలి. ఇలా ఖర్చు అనేది వేసుకుని ఒకసారి చెక్ చేసుకుని నీట్గా కటింగ్ అయితే చేసేయండి. ఓకేనా? ఇంకా మీకు షో బటన్ పెట్టుకున్నారంటే ఒక 2-3 కానీ షో బటన్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది హ్యాండ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా బ్లౌజ్కి అయితే ఈ విధంగా అటాచ్ అయితే చేస్తున్నా చూడండి. మనం సెంటర్లో ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు అనేది మనం కరెక్ట్గా షోల్డర్ పైన అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇటు సైడు స్టిచ్ చేస్తున్నా చూడండి.
ఇలా ఆ తర్వాత ఇంకా అటు సైడు స్టిచ్ చేసేయాలి. ఇలా స్టిచ్ చేయడం వలన మనకు నీట్గా వస్తుందండి. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది అనేది ఉండదు. ఇదిగోండి, ఇలా హ్యాండ్ జాయిన్ చేసేసాను చూడండి. చూసారు కదా, ఇలా వస్తుంది మనకు హ్యాండ్ అనేది. ఇంకా మనము షో బటన్స్ పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేసుకుంటేనే మనకు ఏదైనా దాని లుక్ అనేది తెలుస్తుందండి. చూసే దానికన్నా వేసుకుంటేనే తెలుస్తుంది దాని అందం. ఇదిగోండి, ఇలా షో బటన్స్ అయితే ఒక రెండు మూడుగా, రెండు కానీ మూడు కానీ మీరు ఇలా పెట్టుకున్నారంటే, కింది నుంచి ఇక్కడ వరకు పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కటింగ్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా?